Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. జనరల్గా కేక్స్ని కానీ కప్ కేక్స్ని కానీ మైదా, షుగర్ అలాగే ఎగ్స్ని వాడి చేస్తుంటాం కదా. కానీ ఇవేవి వాడకుండా పిల్లలకి హెల్తీగా గోధుమ పిండితో కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి కప్ కేక్స్ని ట్రై చేయండి. స్పాంజీగా భలే టేస్టీగా ఉంటాయి. సో వీడియోని కంప్లీట్గా చూసి పిల్లలు కేక్ అడిగినా cup cakes అడిగినా మీ చేతులతో మీరే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక అరకప్పు తురిమిన బెల్లం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు కప్పు రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరకప్పు పాలు పోసుకోవాలి. ఇవి పచ్చిపాలేనండి, కాచినవి కాదు. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పొడిని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసి బెల్లం తురుము కరిగేంత వరకు బాగా విస్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, బట్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను, కేక్స్ అయినా cup cakes అయినా అందులోకి వాడే పాలైనా లేదా పెరుగైనా నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్నవే వాడాలి. డైరెక్ట్గా ఫ్రిడ్జ్ నుంచి తీసి అస్సలు యూస్ చేయకూడదు. ఇక్కడ చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బౌల్ మీద స్ట్రెయినర్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే కేక్ స్పాంజిగా రావడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాను వేసుకుని పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ నేను కేక్స్లో వాడే బేకింగ్ పౌడర్ని అస్సలు యూజ్ చేయడం లేదండి. ఓన్లీ వంట సోడాని యూజ్ చేసి స్పాంజీగా కప్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలిపితే కప్ కేక్ స్పాంజీగా రావని గుర్తుంచుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా స్మూత్గా ఉండాలి. లేకపోతే కప్ కేక్స్ బేక్ అయ్యాక అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ చిక్కగా అనిపిస్తే 1 లేదా 2 టేబుల్ స్పూన్ల పాలని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇందులో కప్ కేక్స్ కలర్ఫుల్గా కనబడడం కోసం కొన్ని టూటీ ఫ్రూటీని యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు కావాలనుకుంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మిక్స్ చేసుకోవచ్చు. అంతేనండి, కప్ కేక్స్కి బ్యాటర్ రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇలాంటిది ఏదైనా ఒక గిన్నెని కానీ కుక్కర్ని కానీ తీసుకుని అందులోకి అడుగున సాల్ట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఇలాంటిది ఏదైనా స్టాండ్ని కానీ చిన్న గిన్నెని కానీ పెట్టుకుని మూత పెట్టుకొని గిన్నెని ఒక 10 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి.
గిన్నె వేడయ్యే లోపల ఇలాంటివి పేపర్ గ్లాసెస్ తీసుకుని ఆయిల్తో గ్రీస్ చేసి గోధుమ పిండితో డస్టింగ్ చేసి రెడీగా ఉంచుకోవాలి. మీరు ఈ కప్స్కి బదులుగా ఇంట్లో ఉండే స్టీల్ టీ గ్లాసెస్లో కూడా కప్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కేక్ బ్యాటర్ని 3/4 వంతు వరకు అన్ని కప్స్లో వేసుకోవాలి. కప్స్కి నిండుగా బ్యాటర్ని వేసేస్తే cup cakes పొంగుతాయి కాబట్టి ఇలా కొంచెం వెలుతుగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి ఈ కప్స్ అన్నిటినీ కూడా ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఇలా చేస్తే ఇందులో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. నెక్స్ట్ నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం పైన సన్నగా తరిగిన బాదం పలుకుల్ని వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. ఇలా ప్రిపేర్ చేసుకుని కప్స్ని రెడీగా పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు ముందుగా ప్రీహీట్ చేస్తున్న గిన్నె పైన మూతని జాగ్రత్తగా తీసుకోండి, చాలా వేడిగా ఉంటుంది. మూత తీసాక అందులోకి ఒక ప్లేట్ని కానీ ఒక మూతని కానీ ఈ విధంగా పెట్టుకోండి. నెక్స్ట్ ఆ ప్లేట్ మీద ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కప్స్ని ఒక్కొక్కటిగా అన్నిటినీ జాగ్రత్తగా ప్లేట్ మీద కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ప్లేట్ మీద ప్లేస్ చేశాక గిన్నెకి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద కప్ కేక్స్ని బేక్ చేసుకోవాలి. కేక్కి పట్టినట్టుగా 40 నిమిషాల టైం ఏం పట్టదండి. జస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో cup cakes పూర్తిగా బేక్ అయిపోతాయి. 20 మినిట్స్ లోపల ఒక్కొక్కసారి చెక్ చేసుకుని బేక్ చేసుకోండి. నేనైతే ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా cup cakes పొంగాయో. అలాగే చూడండి, టూత్ పిక్ని గుచ్చి చూస్తే పిండేమి అంటుకోకుండా క్లీన్గా ఉంది. అంటే cup cakes పూర్తిగా బేక్ అయినట్లే. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అప్పుడే కేక్స్ విరిగిపోకుండా వస్తాయి. Cup cakes పూర్తిగా చల్లారిపోయాక ఒక ప్లేట్లోకి విడిగా తీసుకోవాలి. నెక్స్ట్ సీజర్తో ఒకవైపు కొంచెం కట్ చేసి పేపర్ని తీసేస్తే ఈజీగా వస్తాయి. గ్లాస్లో ప్రిపేర్ చేసిన ఇదే విధంగా క్లీన్గా వస్తాయి. చూడండి ఎంత ఈజీగా అండ్ క్లీన్గా అడుగు మాడకుండా cup cakes ఎంత చక్కగా బేక్ అయ్యాయో. ఈ కప్ కేక్స్లో బేకింగ్ పౌడర్ వేయకపోయినా సరే చూడండి ఎంత స్పాంజీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, పిల్లలు తప్పకుండా ఇష్టపడతారు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.